సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము కర్మ, వికర్మ, అకర్మ మరియు కర్మయోగము రెండవ భాగము. భగవంతుని పర్యవేక్షణ లేకుండా మోసగించబడి పొరపాటు పడి అపాత్రదానము చేసినచో అది మరి యొక్క పాపమై వికర్మ పాపమునకు తోడగును. ఒకడు పాపకర్మచే సంపాదించిన ధనమును త్యాగము చేసి ఆ పాపమును పోగొట్టుకొనుటకు బదులు అపాత్రదానము ద్వారా మరి యొక్క పాపమును కొని తెచ్చుకున్నాడు. కావున అవతార పురుషుడు సర్వజ్ఞుడు కావున అతడి పర్యవేక్షణలో దానము చేయువాడు ఏ విధముగను మోసపోడు గనుక పాత్రదానమే జరిగి వానికి సత్ఫలము లభించును. కావున లోక సంగ్రహమగు సేవ భగవంతుని ఆదేశము లేనిదే స్వతంత్రముగా చేయరాదని శ్రీరామకృష్ణులు చెప్పినారు. ఎంత పాపకర్మ అయినను కర్మఫల త్యాగము చేత నశించిపోవును అని అపిచేత్ సుదురాచారో అను శ్లోకంలో గీత చెప్పుచున్నది. తిన్నడు పాపకర్మ ఫలమగు వేట మాంసమును భగవంతునకు సమర్పించినందున సాధు ప్రాణిహింసయగు ఆ పాపము నశించినది. ఏలనన వాని వికర్మలో స్వార్థము లేదు. కర్మఫల త్యాగము జ్ఞానము కన్నను భక్తి కన్నను గొప్పదని గీత ధ్యానాత్ కర్మఫలత్యాగ అని చెప్పుచున్నది. మత్కర్మ పరమోభవ మదర్థమపి ఇత్యాది శ్లోకములు కర్మ సన్యాసము అనగా భగవంతుని కొరకు కర్మలు చేయుటను బోధించుచున్నవి. త్యక్త్యా సంఘం ముక్త సంగ ఇత్యాది శ్లోకములు సంసార బంధ సంగ వ్యామోహములచే వికర్మలు చేయవలదని ఆజ్ఞాపించుచున్నది. కర్మయోగము చేయక వికర్మ చేయువాడు దొంగయని స్తేన ఏవ సహ అను గీతా శ్లోకము చెప్పుచున్నది.
ఈ విషయమునే వేదము కూడా మా గృధ కస్యస్విత్ ధనం అని చెప్పినది. అనగా ఈ జగత్తు ఈశ్వర ధనము. శరీరయాత్రకు కావలసినది తీసుకో, ఎక్కువ తీసుకుంటే ఈశ్వరుని అనుమతి లేదు, కావున తిరిగి ఈశ్వరునికే ఇచ్చివేయుము అని చెప్పుచున్నది. ఎస్తు కర్మఫలత్యాగి సర్వకర్మఫలత్యాగి ఇత్యాది శ్లోకములు కర్మ సన్యాసము, భగవత్కర్మను బాగుగా ఆచరించుటతో పాటు పూర్వ పాపమును పోగొట్టుకొను ప్రాయశ్చిత్తమైన కర్మఫల త్యాగమును ఏకైక మార్గముగా చెప్పినవి. వేదము కూడా ధనేన త్యాగేనైకే అని కర్మఫల త్యాగము చేతనే పూర్వ పాపమునకు విముక్తియగు ఏకైక మార్గము ఏర్పడునని చెప్పుచున్నది. ధర్మశాస్త్రాలలో చెప్పిన దానాలు ప్రాయశ్చిత్త దక్షిణల అంతరార్థమిదియే. ఈ కర్మ సన్యాసము కర్మఫల త్యాగము కలిపి కర్మయోగం అనబడును. ఇదియే భగవత్ సేవ. ముందు శంకరులు జ్ఞానాన్ని, తరువాత వచ్చిన రామానుజులు భక్తిని బోధించారు. చిట్ట చివరలో మధ్వులు వచ్చి సేవను బోధించినారు. ఆధ్యాత్మిక ప్రగతికి జ్ఞానము మూల కారణము, భక్తి ప్రాప్తి కారణము. భక్త్యా త్వ నన్యయా లభ్యః అని గీతావాక్యము. భక్తి యొక్క నిజమైన నిరూపణమే సేవ. భక్తి అనగా పాటలు పాడుట, భావములు వ్యక్తము చేయుట, కన్నీరు కార్చుట కాదు. వీటిని బజారులో అమ్మినచో పైసయును రాదు. ఏ విలువ లేని వాటిని స్వామికి ఇచ్చి భగవద్వంచన, చీటింగ్ the God చేసినామని మురిసిపోవచున్నామే గాని చివరకది ఆత్మవంచనయే, చీటింగ్ వన్ సెల్ఫ్. ఇట్టి సాధన దాదాపు సున్నాయని దీనిలో నిష్ణాతులైన భారతీయులు ముఖ్యముగా గ్రహించవలెను. గురువైన నారదుల నుండి కృష్ణుని గురించిన జ్ఞానమును పూర్ణముగా రుక్మిణి పొందినది. కృష్ణుని పొందవలయునన్న వేదనయగు భక్తి జనించి వృద్ధి చెందినది. ఆ భక్తి చేత కృష్ణుని పొందినది. తన భక్తిని నిరూపించుచు నిరంతరము పాదసేవలు చేసినది. జ్ఞానము భక్తి సంవత్సరమంతయు చదివిన చదువు వంటిది. సేవయే సంవత్సరాంత పరీక్ష. ఈ పరీక్షపై ఆధారపడియే మార్కులు, డిగ్రీ. సంవత్సరమంతయు ఎంత చదివినామన్నది కాదు, ఎంత వంట పట్టినది అన్నది పరీక్షలో తేలును. జ్ఞానములో భక్తిలో నీవు చూపించిన ఆర్భాటము లెక్కకు రాదు. జ్ఞానమునకు గీటురాయైన పరీక్షలో నీ అసలైన రంగు తేలును. దీనినే ఇట్లునూ చెప్పవచ్చును.
జ్ఞానము, డిగ్రీ, దానితో సాధించిన ఉద్యోగమే భక్తి. అయితే ఈ రెండింటి చేత నీకు జీతం రాదు. ఆ ఉద్యోగములో పనిచేసినప్పుడే జీతము వచ్చును. ఆ పనియే కర్మయోగము లేక కర్మ. అదియే ఫలమును నేరుగా తెచ్చునది అని కర్మణైవహి సంసిద్ధిం అని గీత చెప్పుచున్నది. ద్రౌపది ఎంత ఏడ్చి బాధపడినదో కృష్ణుడు అంత ఏడ్చి బాధపడినాడు. నీ చర్యయే నా ప్రతిచర్యయని ఏ యథామాం అని గీత చెప్పుచున్నది. వాక్కులకు వాక్కు, మనస్సుకు మనస్సు, క్రియలకు క్రియయే ప్రతిచర్య. పాపకర్మ ఫలము క్రియాత్మకమగు త్యాగముతో పోవునే గాని జపములు, మాటలు, పాటలు, తపనతో కూడిన భావములు దానిని పోగొట్టజాలవు. కర్మను కర్మయే ఖండించగలదు, వజ్రమును వజ్రమే కోయగలదు. కావున కృష్ణుని వ్రేలు కోసుకున్నప్పుడు ద్రౌపది తన చీరను చించి కట్టిన సేవాకర్మయే నిజమైన సేవ. కృష్ణుడు దానికి ఫలముగా ద్రౌపదికి అత్యంత అవసరమైన సమయములో అనంతములైన చీరలనిచ్చినాడు. కావుననే భగవంతుడు ఆవిడ చేసిన చిన్న సేవకు మెచ్చి అనంతములైన ఫలము ఇవ్వగలిగినాడు. అదే ద్రౌపది చేసినది. భగవత్రహితముగా చేసిన పుణ్యకర్మ అయినచో తను సమర్పించిన చీర ముక్కకు వడ్డీగా మరి యొక్క చీర ముక్కను మాత్రము ఈయగలదు. అప్పుడు అట్టి కర్మ అనిత్యమైన పరిమితమైన స్వర్గాది ఫలములను మాత్రమే ఇచ్చును. కావున భగవంతునికి సంబంధించి భగవంతుని ద్వారానే నేరుగా త్యాగము చేయుట ఉత్తమము. రోజుకు 100 పుట్ల బంగారమును ప్రసవించు శమంతకమణి సత్రాజిత్తు వద్దనున్నది. అతడు ధనకీర్తి కొరకు అహంకారముతో దానములను చేయుచున్నాడు. వాటిలో దోషములు వచ్చుననియే ఆ శమంతకమణిని తనకు ఇమ్మని కృష్ణుడు సత్రాజిత్తుకు బోధించినాడు. కానీ కృష్ణునికి కీర్తి వచ్చునను భావముతో సత్రాజిత్తు ఈయక మణిని పోగొట్టుకుని దుఃఖమును పొందినాడు. కావున కర్మఫల త్యాగమునకు అత్యుత్తమ పాత్రుడు భగవంతుడైన అవతార పురుషుడు మాత్రమే. దేశకాలముల కన్నను పాత్రయే గొప్పది. దీనినే దేశే కాలేచ పాత్రేచ అని గీత చెప్పుచున్నది. భగవంతుని తర్వాత పరమార్థమును అర్థించు భక్తుడగు అర్ధార్థియు జ్ఞానమును గోరు జిజ్ఞాసువును అర్హులు.
చిట్ట చివర ఆర్తుడగు బిచ్చగాడు అర్హుడు. ఏలనన వాడు తన పాపకర్మకు దైవముచే శిక్షింపబడుచున్నవాడు. శిక్ష అనేది అపరాధి మనసులో మార్పు తెచ్చుట కొరకు చేయబడినది. అట్టి వానిని నీవు కనికరించినచో దైవమును విమర్శించినట్లే. జైలులో పడిన దొంగను కనికరించుట ప్రభుత్వమును కోర్టును విమర్శించుట అయితే, అట్టి వానికి దానము చేసి వానికి జ్ఞానమును బోధించి భక్తునిగా మార్చినచో అది అట్టి వానిలో మార్పు తెచ్చుటకు చేసిన ప్రయత్నము కావున అది దైవసమ్మతమే. కావున మాధవుని సంబంధము లేకుండా చేసెడి కేవలమైన మానవ సేవ దైవము యొక్క ఆగ్రహమునకు కారణమగును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.